Hi, welcome to A N R tutorials. N T P C notification వచ్చింది మనకి, అప్లికేషన్ లింక్ కూడా యాక్టివేట్ అయింది, అందరూ అప్లై చేసుకుంటున్నారు. సో అప్లై చేసుకునేటప్పుడు మనకి గ్రాడ్యుయేషన్ లెవెల్లో మనకి ఎనిమిది వేల నూట పదమూడు పోస్టులు అనేది ఉన్నాయి. దీంట్లో పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది మనం ఇవ్వాల్సి వస్తుంది. పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది జాగ్రత్తగా ఇవ్వాలి. అంటే మీకు నచ్చిన ఏదో ఒక పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకోవడం కాదు, కరెక్ట్ ప్రాసెస్లో ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వకపోయినట్లయితే మీకు ఆ కట్ ఆఫ్ రీచ్ అయినా కానీ, అంటే మీకు జాబ్కి సెలెక్ట్ అయినా కానీ చివర్లో మీకు జాబ్ వచ్చే అవకాశం ఉండదు. ఈ వీడియోని ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మీ ఎవరైతే మీ ఫ్రెండ్స్ అప్లై చేశారో వాళ్ళందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. నేను ఎప్పుడు కానీ నా వీడియోలో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అని ఏ రోజు అడగలేదు. నేను ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను. కానీ ఈ వీడియోని ఇప్పటికీ నేను సబ్స్క్రైబ్ చేయమని కూడా చెప్పట్లేదు, ఈ వీడియోని కూడా, ఈ ఛానల్ని కూడా. కాకపోతే ఇది కరెక్ట్ యూస్ఫుల్ న్యూస్. ఇది మీ ఫ్రెండ్స్ అందరికి ఎవరికైతే అప్లై చేస్తున్నారో, ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఒక ముఖ్యమైన అంశాన్ని మిస్ అవుతారు. నేను విత్ ప్రూఫ్తో చూపిస్తాను. చాలామంది పోయినసారి ఎన్టీపీసీ లాగానే దీన్ని కూడా పోస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అలా చేసినట్లయితే వందకు వంద శాతం పప్పులో కాలేసిన వాళ్ళు అవుతారు. సో ఫస్ట్ మనము పోస్ట్ ప్రిఫరెన్స్ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఇవ్వాలంటే మీ మెడికల్ స్టాండర్డ్ చూసుకోవాలి. పోస్టులు కాదు, పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎక్కువ పోస్టులు దేనికి ఉన్నాయి, నేను దాన్ని పోస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను అనేది తప్పు. నెక్స్ట్ శాలరీ ఎక్కువ ఏది ఉంది, నేను దాని ప్రకారం పోస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను అనేది తప్పు. థర్డ్, నాకు స్టేషన్ మాస్టర్ అంటే ఇష్టం, నాకు నేనే అదే ఫస్ట్ పోస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను అంటే తప్పు. ఎందుకు తప్పు అంటే ఇక్కడ నేను నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎనిమిదో పాయింట్ చూడండి. Candidates must ensure that they fulfill the prescribed medical standards for the post they are opting for. It is to be noted by the candidates that in case the candidate is found to be medically unsuitable for the opted post at the time of medical before appointment, alternate appointment shall not be given. అంటే మీకు పోస్ట్ ప్రిఫరెన్స్ ప్రకారము ఫస్ట్ ఒక ప్రిఫరెన్స్ పెడతారు. ఆ ప్రిఫరెన్స్లోనే మీకు తగిలింది అనుకుందాం, కట్ ఆఫ్ అనేది దానికి రీచ్ అయ్యారు, ఫస్ట్ ప్రిఫరెన్స్ పెట్టిన జాబే వచ్చింది. కానీ దానికి ఉన్న మెడికల్ క్వాలిఫికేషన్ ఏదైతే మనకి ఇక్కడ నోటిఫికేషన్లో ఇచ్చాడో, సపోజ్కి స్టేషన్ మాస్టర్ ఫస్ట్ మీరు పెట్టుకున్నారు ప్రిఫరెన్స్లో, దాని మెడికల్ స్టాండర్డ్ ఏమని ఇచ్చాడు మనకి, ఏ టూ అని ఇచ్చాడు. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ మీరు స్టేషన్ మాస్టర్ పెట్టుకున్నారు, మీకు మంచి మార్కులు వచ్చినాయి, డెబ్బై ఐదు మార్కులు వచ్చినాయి అనుకుందాం. ఎగ్జాంపుల్గా చెప్తున్నానులేండి, నూట ఇరవై మార్కులకి ఎగ్జామినేషన్ జరుగుతుంది. సపోజ్కి డెబ్బై ఐదు మార్కులు వచ్చాయి అనుకుందాం. స్టేషన్ మాస్టర్కి కట్ ఆఫ్ డెబ్బైయే ఉంది. సో మీకు వచ్చేసింది, స్టేషన్ మాస్టర్ పోస్ట్ ప్రిఫరెన్సే ఇచ్చారు, మీరు దానికి ప్రొవిజనల్లీ సెలెక్ట్ అయినట్టే. కానీ తర్వాత మెడికల్కి వెళ్తారు. మీ మెడికల్ స్టాండర్డ్ ఏ టూకి రీచ్ కాలేదనుకోండి, ఏ టూకి ఏదైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయో ఇక్కడ అదే నోటిఫికేషన్లు ఇచ్చారు చూడండి, ఏ టూకి ఎలా ఉండాలి, ఏ త్రీకి ఎలా ఉండాలి, బీ టూకి ఎలా ఉండాలి, సి టూకి ఎలా ఉండాలని.
ఒకవేళ మీ మీ I test అనేది ఏ టూకి సంబంధించి క్వాలిఫై అవ్వలేదనుకోండి, ఏ టూ టర్మ్స్ అండ్ కండిషన్స్కి సరిపోలేదనుకోండి, మీకు ఆ స్టేషన్ మాస్టర్ జాబ్ వచ్చింది పోతుంది. అదేవిధంగా కింద ఏదైతే మనము ఆల్టర్నేటివ్గా నెక్స్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చామో second preference preference chief commercial cum ticket supervisor ఇస్తారు, మీకు అది కూడా రాదు. ఒకవేళ దాని కట్ ఆఫ్ అరవై తొమ్మిది ఉండి మీకు డెబ్బై ఐదు మార్కులు వచ్చినా కానీ మీరు ఇక్కడ ఆల్రెడీ స్టేషన్ మాస్టర్ జాబ్కి క్వాలిఫై అయ్యారు, కానీ మెడికల్లో అన్ఫిట్ అయ్యారు కాబట్టి మీకు ఆ వచ్చిన జాబ్ కూడా రా రాకపోవడం జరుగుతుంది. మీరు బీ టూ సపోజ్కి బీ టూకి సంబంధించిన స్టాండర్డ్స్ ఉన్నా కానీ మీకు నెక్స్ట్ లెవెల్లో ఏదైతే ప్రిఫరెన్స్ ఇచ్చారో ఆ సెకండ్ ప్రిఫరెన్స్ అనేది చూడరు. యాజ్ పర్ నోటిఫికేషన్ ప్రకారము మీరు ఏదైతే సెలెక్ట్ అయ్యారో ఆ దానికి సంబంధించిన మెడికల్ స్టాండర్డ్స్ని రీచ్ అయితేనే మాత్రం ఆ పోస్ట్ మీకు అలాట్ చేస్తారు. ఒకవేళ దానికి రీచ్ అవ్వకపోతే alternate appointment shall not be given అని క్లియర్గా ఇచ్చాడు. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఫస్ట్ మీరు I test చేయించుకోండి దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ. ఇదిగోండి నోటిఫికేషన్లో ఉంది కదా, ఈ స్లిప్ పట్టుకోండి, దీన్ని ఒక ఫస్ట్ పేజ్ జిరాక్స్ తీసుకోండి. జిరాక్స్ తీసుకొని మీ I test చేయించుకోండి. డిస్టెన్స్ విజన్, అదేవిధంగా నియర్ విజన్, అవసరమైతే బైనాక్యులర్ విజన్, ఇవన్నీ చేయించుకొని దీంట్లో దేనికి సూటబుల్ ఉంది, నేను A two, A three, B two, C two దేని వరకు వస్తున్నాను, ఒకవేళ ఏ టూ కూడా ఎలిజిబుల్యా అంటే ఎలిజిబిలిటీ ఉందా, నేను మంచి స్టాండర్డ్స్ ఉన్నాయా నా ఐకి చూసుకోండి. ఒకవేళ మీ ఐ అనేది ఏ టూ కూడా సరిపోతుంది అనుకుందాం, సపోజ్ ఏ టూకి రీచ్ అయింది అనుకుందాం, మీరు ఏ పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చినా ఏం కాదు. ఒకవేళ ఏ టూకి సరిపోవట్లేదు, బీ టూ వరకు మాత్రమే రీచ్ అయింది అనుకుంటే మీరు పోస్ట్ ప్రిఫరెన్స్లో ఈ స్టేషన్ మాస్టర్ అనేది కొద్ది కింద ఇవ్వడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఏ టూ కూడా సరిపోవట్లేదు, బీ టూ కూడా సరిపోవట్లేదు, నాది సి టూ మాత్రమే ఉందనుకుంటే ఈ సి టూ వాటిని ఫస్ట్ ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇంకొకటి, ఈ సి టూలో ఏదైతే ఉందో టైపిస్ట్ ఉంటాయి, మీకు టైపింగ్ టెస్ట్ ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. టైపింగ్ వస్తేనే వీటికి పోస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, లేకపోతే జాగ్రత్తగా చూసుకోండి. నేను అందుకనే చెప్తున్నాను, ఇదే ఫస్ట్ పెట్టండి, ఇదే లాస్ట్ పెట్టండి అని నేను చెప్పట్లేదు. నేను ఏదైతే ముఖ్యాంశాలు ఉన్నాయో, ఎక్కడైతే తప్పు చేస్తారో అది మాత్రమే చెప్తున్నాను. సో ఫస్ట్ మీరు ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు చూసుకోవాల్సింది ఏంటి, మెడికల్ స్టాండర్డ్స్ ప్రకారము మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వండి. ఒకవేళ మీరు గనక మీ I test అనేది ఏ టూకి రీచ్ అయింది అనుకోండి, అంటే మెడికల్ స్టాండర్డ్లో ఏ టూకి ఏ టూకి పర్ఫెక్ట్ సూట్ అయింది అనుకోండి, మీరు ఏ ప్రిఫరెన్స్ అయినా ఇచ్చుకోవచ్చు. అటువంటి వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే, చిన్న సజెషన్, ఇక్కడ ఉన్నది ఉన్నట్టు పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకోండి. ఒకవేళ మీది గనక ఏ టూకి రీచ్ అయితే, నా సజెషన్ ఇది అంతే, నేను ఆర్డర్ ఏం వేయట్లేదు మీరు ఇలాగే ప్రిఫరెన్స్ ఇవ్వండి అని నా సజెషన్. ఒకవేళ మీ పోస్ట్ ప్రిఫరెన్స్ ఏ టూకి రీచ్ అయితే సేమ్ ఇదే విధంగా ప్రిఫరెన్స్ ఇచ్చుకోవచ్చు. Chief commercial cum ticket clerk first preference ఇవ్వండి, స్టేషన్ మాస్టర్ సెకండ్ ఇవ్వండి. కొంతమందికి అనుకుంటారు నాకు స్టేషన్ మాస్టర్ ఇష్టం బాగా అనుకుంటే ఓకే నో ప్రాబ్లం, మీరు స్టేషన్ మాస్టర్ పైన పెట్టుకొని second option chief commercial cum ticket clerk పెట్టుకోండి. Third option goods train manager ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఒక వన్ అండ్ హాఫ్ డే మీరు మీ ఇంటికి దూరంగా ఉండాల్సి ఉంటుంది, ఒక one and half day. So ఇది ఆలోచించుకోండి, ఇది పెట్టేటప్పుడు అమ్మాయిలు ఇది మెయిన్గా ఇది ఆలోచించుకోండి. గూడ్స్ ట్రైన్ మేనేజర్కి మనం పెట్టేటప్పుడు వన్ అండ్ హాఫ్ డే మనము ఇంటి నుంచి చాలా దూరంగా ఉండాల్సి వస్తుంది. మళ్ళీ వచ్చిన తర్వాత మహా అయితే పదహారు గంటలు మీకు రెస్ట్ ఉంటుంది. మళ్ళీ తర్వాత వెంటనే డ్యూటీకి ఎక్కాల్సి ఉంటుంది. మిగతా వాటితో పోల్చుకుంటే ఒకవేళ గూడ్స్ ట్రైన్ మేనేజర్కి కొద్దిగా శాలరీ ఎక్కువ రావచ్చు, శాలరీ తక్కువనే ఉంటుంది బేసిక్ పే, కాకపోతే ఇన్సెంటివ్స్ వస్తాయి, అవర్స్ అనమాట. సపోజ్ గూడ్స్ ట్రైన్లో మీకు కనుక జాబ్ పడినట్లయితే గూడ్స్ ట్రైన్ ఖచ్చితంగా లేట్ ఉంటుంది, మీకు ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉంటుంది. కాకపోతే ఇంకొక రెండు మూడు గంటలు లేట్ అయింది అనుకోండి, అవి మీకు శాలరీ రూపంలో యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా కొద్దిగా శాలరీ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే మాత్రం ఈ విధంగా మీరు వన్ అండ్ హాఫ్ డే మీరు బయటే ఉండాల్సి ఉంటుంది. ఇక junior account assistant cum typist, senior clerk cum typist రెండు కూడా కూర్చొని చేసే జాబ్లే. కాకపోతే వీటికి టైపింగ్ మస్ట్ అండ్ should గా రావాల్సి ఉంటుంది. మీరు టైపింగ్ టెస్ట్ లో క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. దీని ప్రకారం మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ ఏదైనా పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చాలా మంది అనుకుంటున్నారు ఎక్కువ పోస్టులు ఏది ఉంటే నేను దాన్ని ఫస్ట్ పెడతాను అనుకుంటున్నారు. మూడు వేల ఒక వంద నలభై నాలుగు పోస్టులు ఉన్నాయి మొత్తం మీద. సపోజ్ నేను జోన్ వైజ్ గా చెప్పట్లేదు, ఆల్ ఓవర్ ఇండియా వైజ్గా చెప్తున్నాను. ఆల్ ఓవర్ ఇండియా వైజ్గా మూడు వేల ఒక నూట నలభై నాలుగు పోస్టులు గూడ్స్ ట్రైన్ మేనేజర్కు ఉన్నాయి కాబట్టి నేను ఫస్ట్ ఇదే పెడతాను. తర్వాత second highest chief commercial cum ticket సూపర్వైజర్కి ఉంది కాబట్టి సెకండ్ ప్రిఫరెన్స్ దీనికి పెడతాను అనుకుంటే అలా పెట్టకూడదు. ఎక్కువ పోస్టులు ఏదంటే దానికే పెట్టాలని రూల్ ఏం లేదు. తక్కువ పోస్టులు దేనికున్నా దాన్ని కూడా పెట్టి ఎక్కువ పోస్టులు ఉన్న లాస్ట్లో పెట్టుకున్నా మీకు వచ్చిన మార్కులు బట్టి కట్ ఆఫ్ బట్టి మీకు జాబ్ అనేది ఇస్తారు. కానీ ఎక్కువ పోస్టులు ఉన్నదే పెట్టుకుంటే ఖచ్చితంగా జాబ్ వస్తుంది, తక్కువ పోస్టులు ఉన్నది పెట్టుకుంటే జాబ్ రాదు అనేది ఎక్కడా లేదు. మీరు స్టేషన్ మాస్టర్ తొమ్మిది వందల తొంభై నాలుగు పెట్టు ఉన్నది మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకున్నా కానీ, అదేవిధంగా goods train manager third preference పెట్టుకున్నా కానీ, ఒకవేళ స్టేషన్ మాస్టర్కి మీరు రీచ్ అవ్వకపోతే ఆ మార్క్స్ థర్డ్ ప్రిఫరెన్స్కి రీచ్ అయితే, స్టేషన్ గూడ్స్ ట్రైన్ మేనేజర్కి రీచ్ అయితే కట్ ఆఫ్ మీకు ఆ జాబే ఇచ్చే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఎవరైతే ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటున్నారో ఈ ఎన్టీపీసీకి వాళ్ళు మాత్రం ఇది ఒక్కటి మెయిన్గా దృష్టిలో పెట్టుకోండి. ఫస్ట్ మీ I test చేయించుకోండి. నాకు తెలిసి చాలామంది నా స్టూడెంట్సే పోయినసారి గతంలో గ్రూప్ డికి ఎంతో మంది జాబ్కి కొట్టి జాబ్ సాధించి కూడా మెడికల్లో పోవడం జరిగింది. మళ్ళీ రీమెడికల్కి అటెంప్ట్ చేసుకున్నారు. రీమెడికల్కి అటెంప్ట్ చేసుకుంటాకి ఆ ఐ అనేది విజన్ని పెంచుకోవడానికి ఎన్నో హాస్పిటల్స్ తిరిగి ఎన్నో ఆపరేషన్స్ లాగా చేపించుకొని, లేకపోతే ఫిజికల్ ఎక్సర్సైజ్ I ఎక్సర్సైజ్లు చేసుకొని ఇవన్నీ రెండు మూడు నెలలు కష్టపడి కూడా మళ్ళీ మెడికల్కి వెళ్ళి రిజెక్ట్ అవ్వడం జరిగింది. సో కాబట్టి మీరు ఎన్టీపీసీ, గ్రూప్ డి ఇటువంటి రైల్వే జాబ్లలో మనకి ఐ అనేది చాలా ఇంపార్టెంట్. మన కళ్ళు మన చూపు కరెక్ట్గా ఉంటేనే మన మీద సపోజ్కి మనం ఒక అసిస్టెంట్ లోకో పైలట్ అనుకుందాం, ఏఎల్పి జాబ్ చేస్తున్నాం అనుకుందాం, మన I power అనేది బాగుంటేనే ట్రైన్లో ఉన్న ఒక ఐదు వేల మంది జీవితాలు మన మీద ఆధారపడి ఉంటాయి. సో కాబట్టి ఐ అనేది చాలా పవర్ఫుల్ ఈ ఎన్టీపీసీ కానీ లేకపోతే గ్రూప్ డి, ఏఎల్పి ఏ రైల్వే జాబ్కైనా సరే. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకునేటప్పుడు మీరు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి మీ ఐ చెకప్ చేసుకొని దాన్ని బట్టి ప్రిఫరెన్స్ ఇచ్చుకోండి. ఇక ఏది ఫస్ట్ ఇవ్వాలి, ఏది సెకండ్ ఇవ్వాలి, ఏది థర్డ్ ఇవ్వాలి అనేది మీరు డిసైడ్ అవ్వండి. నేనైతే ఫస్ట్ ఎవరైనా సరే లెవెల్ సిక్స్ అనేది ఫస్ట్లో ఇస్తారు.
దాని ప్రకారమే ఇచ్చుకోండి. లెవెల్ ఫైవ్ అనేది తర్వాత ఇచ్చుకోండి. నా అసలు నాకు తెలియట్లేదు, ఎలా ప్రిఫరెన్స్ ఇవ్వాలో తెలియట్లేదు అనుకున్న వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే మీ ఐ కనుక ఏ టూకి రీచ్ అయితే ఇక్కడ ఉన్నది ఉన్నట్టు సేమ్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకోండి. ఒకవేళ మీకు కనుక స్టేషన్ మాస్టర్ పోస్ట్ పైన ఆసక్తి ఎక్కువ ఉండి నాకు ఆ పేరు అంటేనే ఇష్టము, స్టేషన్ మేనేజర్ అనిపించుకోవాలని కోరిక ఉంది అనుకుంటే దాన్ని ఫస్ట్ ఇచ్చుకోండి. లేకపోతే నాకు గూడ్స్ ట్రైన్ మేనేజర్ ఇష్టం, నాకు ఇట్లాంటి జర్నీస్ చేయడం ఇష్టము అనుకుంటే దాన్నే ఫస్ట్ ఇచ్చుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. కాకపోతే ఫస్ట్ మీ మెడికల్ కండిషన్ అనేది చెక్ చేసుకోండి.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ఏఎన్ఆర్ పబ్లికేషన్ మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last ten years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నిటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ టెన్ ఇయర్స్లో వచ్చిన వన్ ఫార్టీ సిక్స్ టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎక్కువగా నూట నలభై ఆరు మోడల్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిపీట్ అయింది. సో ఆ నూట నలభై ఆరు మోడల్స్కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి ఐదారు క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్ని ఒక్కొక్క చాప్టర్కి ఒక యాభై క్వశ్చన్స్, లేకపోతే వంద క్వశ్చన్స్, లేకపోతే ఒక డెబ్బై క్వశ్చన్స్, ఒక నలభై క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. నూట నలభై ఆరు మోడల్స్, ఒక్కొక్క మోడల్కి రెండు మూడు క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. ఆ అదే విధంగా పద్నాలుగు వందల నాలుగు క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఇది ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది last ten years questions plus ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన bits. Last ten years questions రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same A L P, N T P C, group D, J E, R P F, technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా
Top eighty six models physics problems ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. ఎనభై ఆరు ఎనభై ఆరు మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్ లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో we ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదే విధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. అండ్ నెక్స్ట్ రీజనింగ్. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది five forty five rupees. Reasoning Telugu medium లో మాత్రమే ఉంది five ten. Science English medium, Telugu medium లో ఉంటుంది four eighty. Science and engineering Telugu medium లో మాత్రమే ఉంది five fifty rupees. And combo offers ఉంటాయి. అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering నాలుగు బుక్స్ కలిపి తీసుకుంటే పదిహేడు వందల యాభైకి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు నాలుగు బుక్స్ అంటే మీకు మూడు కేజీల వరకు అవుతుంది. మీరు మూడు కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి మూడు కలిపి తీసుకుంటే పదమూడు వందల ఎనభై ఐదు, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే నైన్ ఫిఫ్టీ ఫైవ్, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే పదమూడు వందలు, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే triple nine. Maths, reasoning, science and engineering తీసుకుంటే పదిహేను వందల ఐదు రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి హండ్రెడ్ డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.